మత్తు పదార్థాలపై అవగాహన కార్యక్రమం మేలచెరువులోని ఏర్పాటు చేశారు. దానిలో భాగంగా ఇక్కడ ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఆఫీసర్లు ఉన్నారు. ఇది అవగాహన కార్యక్రమాన్ని ఎలా ముందుకు తీసుకుపోతున్నారు ఆఫీసర్ తెలుసుకున్నారు. సార్ చెప్పండి, అంటే మత్తు పదార్థాలపై పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నారు, చాలా మంది ఎందుకు బాధితులుతున్నారు సార్?
మాకు దురాజ్పల్లి జాతరలోను మళ్ళీ ఏంటంటే మాకు మేళ్ళ చెరువు జాతర కూడా వచ్చింది. ఈ జాతరలో ఏంటంటే అనేక విలేజ్ల నుంచి ఏంటంటే ప్రజలు వస్తుంటారు ఈ జాతరకి. మేము ఈ మత్తు పదార్థాల మీద అవగాహన కల్పించడానికి ఏంటంటే మద్దిరాల మండలము గోరంట్లకు చెందిన ఆ స్కూల్ అసిస్టెంట్ ప్రభాకర్ ఆధ్వర్యంలో ఏంటంటే సా సామాజిక సేవ జరుగుతున్నది. అందులో భాగంగా మేము కూడా ఎక్సైజ్ సూర్యాపేట జిల్లా మొత్తం ఏంటంటే ప్రచారం చేస్తున్నాము. అందరూ ప్రజలందరికీ నేను కోరుకునేది ఏంటంటే డ్రగ్స్కి అలవాటు కాకండి, మద్యానికి అలవాటు కాకండి, మీ జీవితాలన్నీ పాడు చేసుకోవద్దనేది మా నినాదంగా మేము పాల్గొంటున్నాం.
అంటే మీకు కార్యక్రమాలు ఏమైనా ఉంటాయా సార్? ప్రతి వన్ మంత్కి ఒకసారి ఏమైనా అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం లాంటి ఇలాంటి గవర్నమెంట్ నుంచి
గవర్నమెంట్ నుంచి తరపున ఏంటంటే మేమేంటంటే ఎక్కడికి పోయినా ఏ ఊళ్ళో పోయినా కానీ ప్రచారం చేసుకుంటూనే పోతున్నాము. ప్రజల్లో మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతో మేమైతే మాత్రం ప్రతి చోట ఇది చేస్తున్నాము. మేము కూడా ఏంటంటే అతని ప్రభాకర్ ప్రభాకర్ కూడా ఏంటంటే ఎక్కడ ఉన్నా కానీ ఆయన ప్రచారం చేస్తున్నట్టు మేము కూడా ఎక్సైజ్ వాళ్ళని ఏంటంటే నా సిబ్బందికి అందరికీ, నేను ఎక్సైజ్ సూపరింటెండెంట్ని, మా కింది సిబ్బంది నాలుగు స్టేషన్ల పరిధిలో ఉన్న సిబ్బంది అందరికీ నేను అవగాహన కల్పించి వాళ్ళతోటి కూడా ప్రతి ఊళ్ళో చెప్పిస్తున్నాము, యువత చెడిపోవద్దు, డ్రగ్స్కి బానిస కావద్దు అనేది మా నినాదం.
అంటే ప్రతి ఒక్క జాతరలో ఇలాంటి చిన్న చిన్న జాతర కానీ పెద్ద జాతర కానీ వాటిలో ఇట్లా ఏర్పాటు చేస్తున్నారు.
ప్రతి జాతరలో మాకేంటంటే మా డ్యూటీలు మాకు ఉన్నాయి కాబట్టి ఆ జాతరలో ఏంటంటే అనేక రకాల మనుషులు వస్తుంటారు, వాళ్ళ పిల్లలు వస్తుంటారు, పెద్దలు వస్తుంటారు. కాబట్టి వాళ్ళకి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మేము అందరికీ అందరికీ మార్పు తీసుకురావాలని కంకణం కట్టుకొని తిరుగుతున్నాం.
ఎక్సైజ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సంబంధించి మత్తుపై అవగాహన కార్యక్రమంలో ప్రతి చోట జాతరలు ఉన్న దగ్గర ఎక్కువ పబ్లిక్ ఉంటారు కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి అవేర్నెస్ ఎక్కువ వస్తుందనే ఆలోచనతో ఇట్లా పబ్లిసిటీ చేసి జనాలకు మంచి జరగాలనే ఆలోచనతో ఈ కార్యక్రమం నిర్వహించినట్టు చెప్తున్నారు.